కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ జనసేన పార్టీ చేపట్టిన 3 రోజుల సంతాప దినాల నేపథ్యంలో గురువారం tenali జనసేన పార్టీ కార్యాలయం ముందు శాంతియుత నిరసన కార్యక్రమాన్ని జన సైనికులు చేపట్టారు. ఉగ్రదాడికి పాల్పడ్డ పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలంటూ వారు పేర్కొన్నారు. స్థానిక జనసేన పార్టీ కార్యాలయం వద్ద గురువారం పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ చేపట్టిన శాంతియుత నిరసన కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమాయకులైన పర్యాటకులపై విచక్షణరహితంగా కాల్పులు జరిపి 28 మందిని పొట్టన పెట్టుకున్నారని, ఇది ఎంతో విషాదకర సంఘటన అంటూ వారు పేర్కొన్నారు. ఈ మారణ హోమాన్ని జనసేన పార్టీ ముక్తకంఠంతో ఖండిస్తుందని చెప్పారు. ఉగ్రవాదులను మట్టుపెట్టడమే కాక పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూనే చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారు భగవంతుణ్ణి కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జాకీర్ హుస్సేన్, ఎం యేసురత్నం, బండారు రవికాంత్, ఇస్మాయిల్ బేగ్, బీజేపీ నాయకురాలు ఎడ్లపాటి స్వరూపారాణి, మానసారెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నెల 22వ తేదీన జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మారణ హోమానికి నిరసనగా మా అన్నయ్య tenali ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారి పిలుపు మేరకు tenali పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం ఈరోజు ఉదయం నుంచి చేయటం జరుగుతుంది. మరి ఈ యొక్క మారణ హోమాన్ని ముక్తకంఠంతో జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
సభ్య సమాజంలో ఇటువంటి సంఘటనలు ఎవ్వరు కూడా ఆమోదించలేనివి. ఎవరైతే ఈ చర్య పాల్పడ్డారో వాళ్ళని శిక్షించడంతో పాటు ఎవరైతే వాళ్ళని పంపించారో, ఎవరైతే వాళ్లకు ఫైనాన్స్గా వెనకనే ఉండి నిలబెట్టారో, ఎవరైతే వాళ్లకు ఉండడానికి అండగా ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని ఏరి ఏరి మరీ శిక్షించాలని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటున్న ప్రతి ఒక్క చర్యకి కూడా మా తరఫున మేము పూర్తి మద్దతును ప్రకటిస్తున్నాం.
మరి ప్రతి ఒక్కళ్ళది మరి ఐడెంటిటీ కార్డు చూపించమని అడిగి మరి ఆర్మీ దుస్తుల్లో వచ్చి ఆ చూపించిన తర్వాత హిందువని గుర్తించి ఇంకా రకరకాల బట్టలు కూడా తీసి రకరకాల గుర్తింపులు చేసుకుని ఈరోజు మారణ హోమం చేయటం అనేది, మారణకాండ చేయటం అనేది ప్రతి ఒక్క భారతీయుడు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశంలో ఉన్న ప్రజలు కూడా దీన్ని ఖండిస్తున్నారు. తగిన చర్య తప్పకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ప్రతి చర్య తప్పకుండా ఉంటుంది. ఆ రోజు అనుభవించే రోజు పాకిస్తాన్ తప్పకుండా వస్తుందని చెప్పి మేమందరం శాసిస్తున్నాం. ఇది ఎవరు